ఏమిటి అని అంటే ప్రతి వీధి చివర మందు షాపు పెట్టి అనేక ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. ఈ chandrababu నాయుడు గారి హయాంలో జరిగింది ఏమిటి అని అంటే పోలీస్ స్టేషన్లు పెరగలేదు, కానీ ప్రతి గ్రామంలోనూ జన్మభూమి కమిటీల పేరుతో మాఫియా మాత్రం చెలరేగిపోతా ఉంది ఈ పెద్ద మనిషి హయాంలో. ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారి పరిపాలనలో బాబు గారు ప్రత్యేక విమానాల్లో తిరగడం పెరిగింది, కానీ 108 అనే నెంబర్ మాత్రం ఫోన్ కొడితే అంబులెన్సులు మాత్రం తగ్గాయి ఈ పెద్ద మనిషి హయాంలో. ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారి హయాంలో తన మంత్రికి yanamala ramakrishnuduకి పంటి నొప్పి వస్తే సింగపూర్కు పంపేయడానికి డబ్బులుంటాయి, కానీ జనానికి గుండె ఆపరేషన్ చేయించుకునే దానికి పక్క రాష్ట్రంలో చేయించుకుంటే మాత్రం అనుమతులు ఇవ్వకుండా పోయాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారి హయాంలో. ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారి హయాంలో జరిగింది ఏమిటి అంటే ఆర్టీసీ ఛార్జీలు బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు, ఇంటి పన్నులు బాదుడే బాదుడు, నీటి పన్నులు బాదుడే బాదుడు, పెట్రోలు డీజిల్ రేట్లు బాదుడే బాదుడు. ఈయన హయాంలో జరిగింది ఏమిటి అంటే ప్రతిదీ కూడా పెరిగిపోయాయి, కానీ ప్రజల ఆదాయం మాత్రం 10 ఏళ్ల కిందటితో చూస్తే ఇప్పటికింకా తగ్గిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ప్రజల ఆదాయం.